మళ్ళీ నీ చెంతకు వస్తానని చెప్తున్నా కదా.
మనకెందుకు వేట మార్గం? నీకెందుకు వేట మార్గం?
అట్లానా?
60 సంవత్సరాల వయసు వచ్చింది నీకు.
అవునవును.
ఇప్పుడు నీకు వేట మార్గం పోవాలా నువ్వు?
అవును మడే, భక్తులు కష్టాలు వచ్చినాయి.
వయసు 60 సంవత్సరాలు వచ్చింది. మాకాల నొప్పులు వచ్చిన 15 ఏళ్ళ ముందే తెలుసు. అది రాలా.
రావాలనుడావా?
రాలేదు.
కానీ
ఎన్ని చెప్పినా వేట మార్గం పోవాలంటున్నావే?
వినేవాని కాదులే.
అమ్మనుంటే కవేలా
దొరక ఎందుకు చెవులు గట్టిగా మూసిపెట్టేస్తావే?
స్వామి పక్షిని పట్టుకుంటాను.
ఏమే?
బల్బు వెళ్తారు ఎక్కువ ఉందా?
అవులే అవులే.
అమ్మ అట్లా సుప్రభాతం చదువుతుంది.
ఏం సుప్రభాతము?
చేత్తో కొట్టినా.
మంచివాడనిందా చెడ్డవాడనిందా ఏమనింది?
అమ్మ ఏం చెప్తా చెప్పాలి? ఒకటి దిగాల, ఒకటి దిగాల, మూడు తెగాల స్వామి.
నువ్వు ఎగయొద్దు దిగయొద్దు. లక్ష్మి ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా చెప్పు.
నన్నేమన్నావు కదా?
ఏమన్నాలే, ఎందుకంటే
నువ్వు ఆ తమ్ముడు అంటే స్వామి, నువ్వు ఆ దాసరావు అంటే స్వామి, ఎరికి ఏడాదని అంట, ఊరు అడుగుతుంటా ఉంటా, రాయచోటి బస్ స్టాండ్ లో వాటర్ ప్యాకెట్లు ఏరుకుంటావంట స్వామి.
నేను దాసురాన్నా. అవునా? అడగతినేవాడిని కొంత పనికి మళ్ళీ.
ఈ నాలుగు కుళాయిలో సీఏ రోడ్డు హాస్టల్ మీద బజారు, బండి కమ్ములున్నా, ప్లాస్టిక్ కుర్చీలున్నా, ఇనుప సామాన్లున్నా, బీరు సీసాలున్నా,
దొరక
పాత ఇనుప సామాన్లకు సచిన్
నిజంగానా?
ఫ్యాన్సీ స్టోర్లో నిక్కర్లు అమ్ముకుంటావా స్వామి?
కాదు, ఇది నిజమైన మాటేనా? అంటే నిజమే. అబద్ధం చెప్పేవాని కాదా?
నీకు ఎప్పుడైనా అబద్ధం చెప్తానా?
చెప్పవే, నాకు తెలుసు కదా. అంటే భర్తని కూడా గౌరవం లేదా?
గౌరవం ఎప్పుడో మీదే.
గౌరవం ఎప్పుడు మీదటవా? గౌరవం భర్త పైన గౌరవం కావాలా?
అదే లేదు,
ఆడదానికి లేదు. ఆ దొమ్మరోడు అనేసింది, దాసరోడు అనేసింది, ఎరుకులోడు యాదవుడు అనేసిందా?
అనేసింది. అడుగుతున్నాడు నేను ఇంకా
అవునా? ఓహో, సరే ఇక్కడ ఏం మాట్లాడతా కదా లక్ష్మి.
మాట్లాడు.
ఏ దొమ్మరోడా?
ఎవరు చెప్పు? నేనన్నా తమ్మరాలకు దాసురాలకు ఎరుపు యాభై వరకు వేట మార్గం.
అవునా?
అటువంటి వాళ్ళు పోతారు వేట మార్గం.
అవునా?
దేవుని దేవుడిగా
ఆ మాట ఒకటి, ఈ మాట ఒకటి.
అంతేనంటావా?
దైవ సంపత్తులు మీరు.
మనకి ఎందుకు నాదా బయట మాట?
అవునా?
దొమ్మరోళ్ళు, దాసరోళ్ళు, ఎరుకులు, యానాదోళ్ళు పోతారు.
దొమ్మరోళ్ళు అంటే మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు కోపం వస్తుంది.
అటువంటి వారికి బయట మాత్రం నాదా.
లక్ష్మి, నువ్వు ఎలానో దొమ్మరోడు, దాసరోడు, ఎరికిలోడు, యానాదోడు అనేసినావు. కాకపోతే నీకున్నోడు ఎవడు వాడు?
అది ఎవడో నీ షర్ట్ కూడా ఉంటాడు.
నేను దేవాని దేవుని, దేవాని దేవుని పట్టుకుని దొమ్మరోడు, దాసరోడు, ఎరికిలోడు, యానాదోడు అన్నావు. కాకపోతే నీకున్నోడు ఎవడు వాడు? చూపించాలి ఇప్పుడు.
ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చిన కాంచి లింక్ పెడతాను ఎక్కువ.
లింకులు ఉన్నాయా?
ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు.
అన్ని బయట పెడతాను ఇప్పుడు. ఎట్లా ఏమేమి జరిగిందో.
కానీ ఇప్పుడు.
లక్ష్మి, ఆహా, తమ్ముడు నేనైతే.
ఓయమ్మా!
ఏ బాణం పోతుందా? అమ్మా.
భర్తను పట్టుకుని దొమ్మరోడు, దాసరోడు, ఎరికిలోడు, యానాదోడు అంటారా?
నీకే
నిన్నెవడు కుమ్మరోడు అన్నానా నేను?
అది కుమ్మరోడు అనిందా?
నిన్ను ఎప్పుడన్నా నేను ఆ మాట అన్నానా?
అవునా?
నిన్ను దొమ్మరోడు అన్నానా? లేక దాసరోడు అన్నానా? దొమ్మరోళ్ళకు, దాసరోళ్ళకు, ఎరుకులు, యానాదోళ్ళు పోతారు.
భర్తను పట్టుకొని దొమ్మరోడు, దాసరోడు ఎలా అది?
ఉండు స్వామి, నీకే మగబిడ్డకి వచ్చినట్టు వచ్చింది కోపమా?
ఇంకా కోపం రాక ఏమైపోతుందిరా? భర్తను పట్టుకొని ఇంత భక్తులు ఎదురుగా దొమ్మరోడు, దాసరోడు అంటే కోపం రాదా?
కోపం వదిలే.
అవునా?
వదిలే.
ఇంకెవరిని పెట్టు?
శాంతమ్మలు పెట్టుకో.
వాళ్ళు గమ్మునుంటారా?
మనిషిలో శాంతం పెట్టుకో స్వామి.
మనసుని చాలా తగ్గించుకొని చెప్తున్నావా? సరేలే, సర్లే, కానీ అడుగు దాన్ని.
ఏమన్నా?
దాని విడగాడు ఎవడో చెప్పాలా?
ఇంత కోపంగా బిరిబిరి పోతే అమ్మ చెప్తుందా?
పోలే, చెప్పదు కదా.
మంచిదిగా మంచిదిలే, బంగారం ఎవరు మెట్ల మీద కొట్టిదానని అడుక్కోవాలి చిన్నగా.
అవునా? అటువంటి లేవే.
నీకు ఓపిక లేదా?
కోపతాపం ఎక్కువ. అట్లాంటప్పుడు ఎలా చెప్పాలి అది?
నువ్వు లోపలికి పో, నేను అడుగుతా.
నువ్వు అడుగుతావా?
నాకు చెప్తుంది అమ్మ.
ఖచ్చితంగా. దాని విడ్డిగాడు ఎక్కడున్నా కనుక్కోవాలా ఖచ్చితంగా.
ఏమంటారు?
తదుపరి వారి కథ మనం చూస్తా.
మన పట్టుదల వల్లనే.
వారి చరిత్ర అంతా.
లోపలికి పోసావే.
సరేలే.
భోంచేసి రాపో. అమ్మ అడుక్కోరాపో. మా ఏం అట్ట భయపడతారువే?
చెప్పు సేవక. నాకెవడున్నాడో చెప్పు సేవక. ఆ మాట అంటున్నాడే, ఆయన నోరెలా వస్తాను సేవక, నేను అలాంటి దానేనా?
అవునులే, పొడుగు లేపుకొని వచ్చాను, నేను బిరు బిరు పెరుగుతాను నేనే.
అదే సేవక, అది ఒకటి ఎత్తుకొని వచ్చి
అంటాడు మామూలే, అంత పొడిచాడు అంతే. రేపు మళ్ళా కోపం వచ్చింది అనుకో, మళ్ళా అంతే పొడిచేది.
మళ్ళా మళ్ళా పడిస్తే
మన్నాడు పొడిచిన అంతే, జీవితాంతం పొడిచిన అంతే.
ఎంత పడిస్తే అంతే అమ్మా ఆయన.
లేదు సేవక,
ఇప్పుడు ఏడ కొడతాడు రోజు?
సేవక కొట్టిన కొడుతున్నాడు సేవక.
కొట్టిస్తామనే కొడితే నొప్పి ఉంటుందమ్మా.
నేను ఎప్పుడే కానీ ఆయన తమ్ముడు అన్నానా సేవక?
ఇప్పుడు దొమ్మరోడు దాసరాడు అన్నావని నీకెవడో ఉన్నాడు ఎదుగాడు అన్నాడు కదా, నాకు వాడు ఉన్నాడని చెప్పు.
అవును సేవక, నాకు ఎవడో ఉన్నాడు అంటున్నాడే. నేను అలాంటి దాన్ని, నేను నాకు ఎవడున్నాడు చెప్పలేదు సేవక.
ఉన్నాడని చెప్పుమా, ఉన్నాడని చెప్పు.
ఉన్నాడా?
ఉన్నాడు కాదు, ఉన్నాడు.
ఉన్నాడనా? ఓ కొట్టిన కొడతాడు సేవక.
కొడుతాను కొడితే కానీ కోసే మీద ఇబ్బందిలే. ఏం అంతా కోసి నోటి తెరిపించుకోడు. దగ్గరికి రా, యారు భయపడి చచ్చానువా?
అంటే చెప్పు సేవక, చెప్పరా?
చెప్పావుగా చూడమ్మా, మర్యాదగా ఎవరన్నా ఉంటే ఆ చెవుడు చెప్పి.
నేను చిన్నప్పుడు సాగినానే నిన్ను, నేను అటువంటి వాడిని నీకు తెలియదు సేవక.
నువ్వేం చేసేది నేను ఎప్పుడు తెచ్చుమా? ఇప్పుడు స్వామి ఏటకు వాళ్ళని ఏట ఉండాలా?
నా భర్త నా దగ్గరే ఉండాలా, నా భర్త నాకే ఉండాలా, ఆ వేట మనకు మాత్రం వద్దు సేవక.
నీ భర్త నీ దగ్గర, నీ మొగుడు నీకే ఉండాలా? ఏట మార్గం బాగూడదంటే, నిలబడాలంటే నా మాట నమ్మమ్మా.
నా సంసారం నిలబడాలంటే ఏం చేయాలి అదేదో చెప్పు.
నేను ఇప్పుడు 4-5 సంవత్సరాలు నిలబెట్టి నిత్యా,
అవును సార్, నా సంసారం కూడా అట్టే నిలబడి సార్.
నీ సంసారం కూడా నిలబెడతా.
నా మొగుడు పోకూడదు అక్కడ,
మళ్ళీ ఇంటికి పోతాడు, సచినట్టు ఉండాల్సింది ఏట కూడా.
నా మొగుడు నాతోనే ఉండేదిగా. ఎలా తనే ఉన్న మార్గం చెప్పు.
ఇప్పుడు నీకు ఎవడో ఉన్నాడు అన్నాడు కదా, ఉన్నాడు అవడని చెప్పు. ఉన్నాడన్నా
ఉన్నాడా? ఓయమ్మ కొట్టిందనే కొడతారా?
కొట్టిన కొట్టి కోసుకొని తింటాడమ్మా ఆయన. కొడితే నొప్పే ఉండదు నీకు మళ్ళా. ఒకవేళ నొప్పి కూడా ఉంది కొంచెం కోరిక పట్టుకో.
అంటే నువ్వు చెప్తా ఉండేది, నువ్వు చెప్పేదే కదా.
నాకు ఒకడు ఉన్నాడని ఆయన అనుమానం తగిలింది అనుకో, నీకు ఒకడు ఉన్నాడని చెప్పు. మళ్ళీ ఏం చేస్తారు మా ఇళ్ళల్లో కూడా, అన్నాడు ఇంకోడు ఉన్నాడంటే కుళాయి కాడికి నెల పోతే మిద్దుతో నేను చూసుకుంటాడు, బిందె ఎత్తుకొని వచ్చిందా సరుగుతో మాట్లాడొచ్చింది అని.
ఏం చక్క మీ పూల కొనట్టు వేస్తారా?
అమ్మా ఒకవేళ కసువులకి తట్టెత్తుకొని నిన్ను దెబ్బకు పుట్టలో కూర్చుంటాను, వాడు వేసి వచ్చిందా అటు ఇటు వచ్చిందా అని.
అవునా? భార్య మీద అనుమానంతో.
అనుమానం దొరికితే అనుమానం ప్రాణగణం మళ్ళా.
అవునా?
నువ్వు కూడా నాకు వాడు ఉన్నాడు అన్నా అనుకో,
అంటే మీ మాత్రం నేను కూడా అలా చెప్పాలంటావు.
ఉన్నాడు అన్నా వాడెవడో వాడిని కనపెట్టాలో చూడాలని చెప్పి నీకు తెలియకనే నేను సుట్కారం తిరుగుతుంటాడు, ఏటకి మర్చిపోతాడు స్వామి.
అవునా సేవక, ఏట మార్గం పోకుండా ఉండాలి కానీ నువ్వు ఏమి చెప్పమన్నా అట్టే చెప్తా సేవక.
అమ్మా మళ్ళీ ఇంటికి పోతాడు ఏటకు ఆ మాట చెప్తే. అంటే చెప్పుమ్మా.
ఒకవేళ కొట్టినా చెప్తా, కొట్టే చౌక ఎట్లా ఒకటి ఓపిక పట్టుకుని
రోజు చెప్పా కొట్టి కొట్టి ఆయన చచ్చాడు అంతే.
కొట్టినా కానీ కోసినా కూడా
కోసి రోడ్డు కనిపించుకుంటాడా? కోసి కోసి అని పెట్టాడా?
నా ప్రాణం తీసేసినా కానీ నేను మాత్రం పంపించావు.
అదే నీ మొగుడు నీకు కావాలంటే ఆ మాట చెప్పు అంతే.
నువ్వు చెప్పినట్టే చెప్తా.
మళ్ళా నేను చెప్పినట్టు చెప్పొద్దు మో. ఏం చెప్పిందని చెప్పు. బయట నుంచి వచ్చింది నాకు బలిసి ఉంది, ఆయన మీదనే చెప్పు.
అట్లే చౌక ఆయన రమ్మని
స్వామి
ఆ దొరక ఏమి సమాచారం అడిగావా?
అడిగినా
ఎక్కడున్నాడంట?
నీకే చెప్తున్నట.
ఎవడు వాడు?
స్వామి రమ్మన్నా సాయికే చెప్తానంటాను.
అవునా? అంత ఎదురుగా నాతోనే మాట్లాడుతున్నా.
నీకా స్వామి అట్టోడు నా ముచ్చిగా తగులుతాడా?
మరి ఏమనుకున్నది?
వాడి కథ వస్తాము.
అవునా లక్ష్మి, అంత పరాక్రమవంతుడు ఉన్నాడా?
ఏమే నువ్వు ఉండాడు ఉంటే ఏమే చూపిస్తా చూడా.
ఉన్నాడు. ఎక్కడున్నాడే? ఎప్పుడు లేని మాట ఈ రోజు ఎదురుగా మాట్లాడుతున్నావే.
అవునా?
ఎవడు వాడు?
ఉన్నాడు చెప్తా చూడా.
లక్ష్మి, ఆహా, మళ్ళీ పిలిచినాడే.